నమస్తే, welcome to dot news. Eluru జిల్లా దెందులూరులో వైసీపీ ప్రభుత్వం నిర్వహించిన సిద్ధం సభ విజయవంతమైంది. సభ ప్రాంగణమంతా జలసముద్రంలా నిండిపోయింది. లక్షలాదిగా జగనన్న సైనికులు తరలివచ్చారు. ఈ సభకు ఉభయ గోదావరితో పాటు కృష్ణా నుంచి లక్షలాది మంది క్యాడర్ హాజరయ్యారు. మొత్తం యాభై అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి పార్టీ శ్రేణులు కదిలివచ్చారు. సభాస్థలం అంతా కంటికి కనిపించినంత మేర వైసీపీ జెండాలు రెపరెపలాడాయి. దీంతో దెందులూరులో జగనన్న ప్రభంజనం కనిపించిందనే చెప్పుకోవాలి. ఇక సిద్ధం సభను చూసి టీడీపీ జనసేన గుండెల్లో దడ పెరిగిందని టాక్. అనుకున్నట్లుగానే సీఎం జగన్ సభా వేదికపైకి రాగానే జనసంద్రం సీఎం అనే నినాదంతో మారుమోగింది. అయితే ముఖ్యమంత్రి జగన్ ప్రజలకు అభివాదం చేసి సిద్ధమా అని ప్రసంగం మొదలుపెట్టారు. మరొక చారిత్రక విజయం అందుకునేందుకు మీరు అంతా సిద్ధమా, ఇంటింటి భవిష్యత్తును మార్చేందుకు అంతా సిద్ధమా అని సీఎం జగన్ ప్రజలను ప్రశ్నించారు. పేదల భవిష్యత్తును కాటేసే ఎల్లో వైరస్పై యుద్ధానికి మీరు సిద్ధమా అంటూ సీఎం జగన్ ప్రజలను అడిగితే ప్రజలు సిద్ధమనే సమాధానమిచ్చారు. మరి దీన్ని బట్టి చంద్రబాబు జనసేనపై జనానికి ఎంత వ్యతిరేకత ఉందో తెలుస్తుంది. విశ్వసనీయతకు మారుపేరు అని చెప్పుకునే సీఎం జగన్ రంగంలోకి దిగితే వార్ వన్ సైడే అన్నట్టుంది ప్రస్తుతం ఏపీలోని రాజకీయ పరిస్థితి. కానీ ప్రతిపక్షాలన్నీ కలిసి ముఖ్యమంత్రి జగన్పై దండయాత్రకు దిగిన జగన్ సిద్ధం అని చెప్పడానికి ఈ దెందులూరు సభే నిదర్శనంగా మారింది. కానీ ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరిగానే కనిపిస్తాడు. మరి కానీ నిజం ఏంటంటే కోట్ల మంది హృదయాల్లో జగన్ ఉన్నాడని ప్రతిపక్షాలకు ప్రజలు చెప్పకనే చెప్పినట్లు ఉంది ఈ సిద్ధం సభ. జగన్ ఒంటరివాడు కాదన్నది ఇక్కడ కనిపిస్తున్న జనమే నిజమని కూటమిలో గుబులు పట్టుకుందని టాక్. అవును, కోట్లాది మంది గుండెల్లో జగన్ ఉంటున్నారని ఎవరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజమని వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలవడమే లక్ష్యంగా సీఎం జగన్ అడుగులు వేస్తున్నారు. మేనిఫెస్టోలో చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తూ కులం మతం తేడా లేకుండా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీ అంటూ బలహీన వర్గాలకు తోడుగా ఉంటూ వచ్చారు సీఎం జగన్. ఇప్పుడు ఏపీ ప్రజలు మాత్రం మూడుసార్లు ముఖ్యమంత్రి అయ్యి పద్నాలుగేళ్లు సీఎంగా చేసిన చంద్రబాబు ప్రజల కోసం ఏం చేశారు అనే ఆలోచనలో పడ్డారు. మొత్తంగా చూస్తే సీఎం జగన్ సిద్ధం సభలతో గత ప్రభుత్వ అరాచకాలు, అక్రమాలు, దోపిడీని పటాపంచలు చేస్తున్నారు. దీంతో మరి పొత్తుతో అడుగులు వేస్తున్న ప్రతిపక్షాలు ప్రజల ముందుకు ఎలా వెళ్తారో వేచి చూడాల్సిందే మరి.
Please subscribe dot news.